Vijayawada మహానగరాన్ని వరదలు ముంచెత్తాయి. గత శనివారం నుంచి ఇవాల్టి వరకు వర్షాలు పడుతూనే ఉన్నాయి. ఈ నేపథ్యంలో విజయవాడ నగరాన్ని వరదలు ముంచేశాయని చెప్పొచ్చు. దాదాపు 30 నుంచి 40 సంవత్సరాల తరువాత ఇంత స్థాయిలో విజయవాడ నగరానికి వరదలు వచ్చినట్లు చెబుతున్నారు. విజయవాడలో వర్షాలు కొట్టడం, అలాగే తెలంగాణ మరియు కర్ణాటక నుంచి వరదలు రావడంతో కృష్ణానది ఉప్పొంగటం జరిగింది. అయితే విజయవాడ నగరాన్ని వరదలు ముంచెత్తిన నేపథ్యంలో కృష్ణలంక retaining wall గురించి ఏపీ రాజకీయాలు వేడెక్కాయి. కృష్ణలంక వాసుల కోసం retaining wall కట్టింది జగన్మోహన్ రెడ్డి అని వైసీపీ సోషల్ మీడియాలో ప్రచారం మొదలుపెట్టింది. దానికి తగ్గట్టుగానే ఇడుపులపాయ నుంచి నేరుగా సోమవారం రోజున కృష్ణలంక ప్రాంతానికి చేరుకున్నారు జగన్మోహన్ రెడ్డి. ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డికి భారీగానే ఆహ్వానం లభించిందని చెప్పొచ్చు. వాస్తవంగా విజయవాడ నగరానికి భారీ స్థాయిలో వరదలు వచ్చినా కూడా కృష్ణలంక మాత్రం మునగలేదు. దీనికి కారణం retaining wall అని ఖచ్చితంగా చెప్పొచ్చు. అయితే ఈ retaining wall జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు పూర్తయింది. దీంతో ఆ క్రెడిట్ మొత్తం జగన్మోహన్ రెడ్డి ఖాతాలో వేసుకుంటుంది వైసీపీ. కానీ ఈ retaining wall చంద్రబాబు 2014లో అధికారంలోకి వచ్చినప్పుడే సగం పూర్తి చేసినట్లు టీడీపీ ప్రచారం చేస్తోంది. అప్పటి పనులు 2019 జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చేసరికి పూర్తయినట్లు జోరుగా చర్చ జరుగుతోంది. కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కారణంగా కృష్ణలంక బతికి బయటపడిందని వైసీపీ చెబుతోంది. కానీ రెండు ప్రభుత్వాల కారణంగా retaining wall పూర్తయిందని కొంతమంది రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు. ఈ క్రెడిట్ రెండు పార్టీలకు దక్కుతుందని కూడా కొంతమంది అంటున్నారు.